Allu Arjun Pushpa two సినిమా వల్ల యూత్ అందరూ చెడిపోతున్నారు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు స్టార్ డైరెక్టర్ రాజమౌళి వైఫ్ రమ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. మొత్తానికైతే పుష్ప టూలో మరి ఎలాంటి సీన్స్ ఉంటాయో మనందరికీ తెలిసిందే. పుష్ప వన్లో మరి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన యాటిట్యూడ్ అలాగే తన యొక్క సీన్స్ చూస్తే షాక్ అయ్యారు ప్రతి ఒక్కరు. ఇలా ఉంటుంది అని కూడా ఏ ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎవరు ఊహించని విధంగా పుష్ప వన్ చూసి మంచి విజయాన్ని సాధించుకుంది పుష్ప వన్. అదే స్మగ్లింగ్, అదే స్మోకింగ్, అదే యాటిట్యూడ్ మరలా పుష్ప టూలో ఉండబోతుందని అందరైతే గెస్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మరి స్మగ్లింగ్ సంబంధించి ఖచ్చితంగా పుష్ప టూలో ఉండబోతుందని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఆ స్మగ్లింగ్ వల్ల ఎంతోమంది మరి వారి యొక్క జీవితాలను మధ్యలోనే చెడబో చేసుకుంటున్నారు కాబట్టి పుష్ప టూలో వచ్చే స్మగ్లింగ్ వల్ల యూత్ అందరూ చెడిపోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఆ స్మగ్లింగ్ సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మరి యూత్ అందరూ చెడిపోతారు అని కూడా కామెంట్స్ పెట్టి కొట్టుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్టార్ డైరెక్టర్ రాజమౌళి వైఫ్ రమా కూడా మరి పుష్ప టూ సినిమా వల్ల ప్రతి ఒక్క యూత్ చెడిపోతున్నారు కాబట్టి అలాంటి సినిమాలు తీయొద్దు అంటూ కూడా మరి సెన్సేషనల్ కామెంట్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.